హాయ్ అండి, నమస్తే. Welcome back Kumari food court channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా సూపర్గా ఉన్నాను. ఈరోజు మన ఛానల్లో మేము Mumbai లో వేరే కొత్త రూమ్కి షిఫ్ట్ అయ్యామండి. మేము ఉంటున్న పాత రూమ్ అయితే కొంచెం చిన్నదిగా అయిపోయి ఉన్నదని కొత్త రూమ్ చూసుకున్నాం. అక్కడ పాలు పొంగించుకుని క్షీరాన్నం చేశాను. ఇప్పుడు ఆ క్షీరాన్నాన్ని ఎలా చేయాలో, అలాగే మనం Mumbai లో మేము ఉంటున్న కొత్త రూమ్ ఎలా ఉందో, అక్కడ రెంట్స్ ఎలా ఉంటాయో చూసేద్దాం పదండి.
హాయ్ అండి, ఇదేనండి మేము రెంట్కి తీసుకున్న రూము. మా బుడ్డోడు ఇప్పుడే ఎంట్రీ ఇచ్చాడు రూమ్లోకి. ఈ రూమ్ కోసం అయితే చాలా చోట్ల తిరిగి తిరిగి చివరికి ఈ రూమ్ తీసుకున్నాం. ఇక్కడ రెంట్స్ అయితే హై లెవెల్లో ఉంటాయండి. ఇప్పుడు మేము తీసుకున్న రూమ్ అయితే వన్ బిహెచ్కే, అది మెయిన్ రోడ్ మీద. ఇక్కడ వన్ ఆర్కే అయితే అంటే ఒక హాలు ఒక కిచెను ఉంటే మినిమం అక్కడ ఏరియాని బట్టి ఒక ఫైవ్ థౌజండ్ నుంచి స్టార్ట్ అవుతాయి. ఇంకా టూ బిహెచ్కే అయితే చెప్పనవసరం లేదు, మినిమం ట్వంటీ థౌజండ్ ఎబోవ్నే ఉంటాయి. దాన్ని బట్టి దీని రెంట్ ఎంత ఉంటుందో నాకు గెస్ చేసి నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పుడు మనం ఇంట్లోకి ఎంట్రీ అయ్యాం కదా, పాలు పొంగించుకుందాం. ఈ పాలు పొంగించుకునే లోపు మనం ఒక గ్లాసు బియ్యంకి paravanannam చేస్తున్నానండి. వాటిని ఒకసారి వాష్ చేసేసుకుని మనం నానబెట్టుకుని పక్కన పెట్టుకుంటే మనకి తొందరగా రైస్ అనేది ఉడుకుతుంది. అలాగే ఒక హాఫ్ గ్లాసు సగ్గుబియ్యం కూడా తీసుకుని ఒకసారి వాష్ చేసేసుకొని దాన్ని కూడా నానబెట్టుకుని రెండింటిని పక్కన పెట్టుకున్న తర్వాత మనం పాలని పొంగించుకుందాం. ఇప్పుడు ఇలా దీన్ని కూడా పక్కన పెట్టేసుకుని అలాగే డ్రై ఫ్రూట్స్ కూడా ఫ్రై చేసుకుని రెడీ పెట్టేసుకుందాం. ఒక గిన్నె తీసుకొని అందులో ఒక టూ టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకుని అన్ని రకాల డ్రై ఫ్రూట్స్ చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని వేసుకుని మనం ఒకసారి ఫ్రై చేసేసుకుని వీటిని దీన్ని కూడా పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు వేరే గిన్నె తీసుకొని అందులో మనకి కావలసినన్ని పాలు, నేనైతే ఒక పావు లీటర్ పైనే పాలు తీసుకున్నాను. అలాగే ఒక రెండు గ్లాసులు నీళ్ళు కూడా వేసి ఆ పాలని ఒక మూడు సార్లు పొంగించుకున్నానండి. కొత్త ఇంట్లోకి వచ్చాం కదా అని మూడు సార్లు పొంగించాను. ఇప్పుడు ఇలా పొంగిన తర్వాత ఇందులోకి మనం నానబెట్టుకున్న రైస్ ఉన్నాయి కదా, రైస్ని వేసేసుకోవాలి. అలాగే సగ్గుబియ్యం కూడా వేసేసుకుందామండి. ఈ సగ్గుబియ్యం నానబెట్టుకోకుండా మాత్రం వేసుకోకూడదండి, లేకపోతే తొందరగా ఉడకవు. అందు గురించి ముందు సగ్గుబియ్యం ఒక హాఫ్ అన్ అవర్ ముందు మనం నానబెట్టుకుని బియ్యంతో సమానంగా నానబెట్టుకుంటే సరిపోతుంది. అలా నానబెట్టుకుని వేసుకుని ఉడకబెట్టుకోవాలి. ఇది ఉడికేలోపు మనం బాల్కనీ ఎలా ఉందో చూద్దాం. ఈ బాల్కనీ అయితే చిన్నదే కానీ ఇక్కడ వ్యూ మాత్రం నాకు చాలా బాగా నచ్చిందండి. ఇక్కడ రూమ్స్ విషయంలో ఇంకొకటి ఏంటంటే మనకి రూమ్స్ చూపించడానికి ఇక్కడ బ్రోకర్స్ ఉంటారండి. వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడిగితే ఆ ఏరియాలో రూమ్స్ ఉంటే చూపిస్తారు. పైగా ఇక్కడ రూమ్కి అగ్రిమెంట్ ఉంటుంది, అలాగే బ్రోకర్కి every year one month rent కూడా ఇవ్వాలండి. ఇదే అక్కడ పెద్ద దౌర్జన్యం. ఇప్పుడు మనం రైస్ ఉడికిందో లేదో చూద్దాం.
ఇలా నొక్కి చూడండి, చూసారుగా రైస్ అయితే పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. మనకి రైస్ పలుకుంటే బాగోదండి పరమాన్నం. ఇప్పుడు ఒక గ్లాసు బియ్యం తీసుకున్నాం కదా, దానికి రెండు గ్లాసుల బెల్లాన్ని తీసుకున్నాను. అలాగే ఇందులో రెండు టేబుల్ స్పూన్ల పంచదార, అలాగే చిన్న రవ్వ, ఉప్పు కన్ను వేసుకోవాలి. ఇలా వేసుకుంటే మనకి పరమాన్నం అనేది టేస్ట్ అనేది బాగుంటుంది. పాలు విరిగిపోతాయని భయపడే వాళ్ళు ఈ స్టేజ్లో మనం బెల్లం వేసుకుని కలపకుండా అలా వదిలేసి అందులో మన ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ అలాగే యాలకుల పౌడర్ వేసుకుని మూత పెట్టేసి అలా వదిలేసేయండి. కాసేపు వదిలేసిన తర్వాత చల్లారిన తర్వాత ఈ విధంగా మనం బాగా కలుపుకోవాలి. బెల్లం కరిగిపోతుంది, అప్పుడు పాలు అనేది విరగవు, టేస్ట్ అనేది కూడా చాలా బాగుంటుంది. ఏమీ లేదండి, మెయిన్గా మనం చిక్కగా పా ఉన్న పాలు ఎక్కువగా వేసుకుని మనం కొంచెం ఉప్పు రవ్వ అలాగే యాలకుల పౌడర్ ఎక్కువ వేసుకుంటే మనకి పరమాన్నం టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇలా మనం బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకుంటే మనకి ఎంతో టేస్టీగా ఉండే పరమాన్నం రెడీ అయిపోయింది. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.